కోటీశ్వరులు చేయాలని చెప్పి తను ముఖ్యమంత్రిగా సీట్లో కూర్చున్నప్పటి నుంచి ఎన్నో పథకాలు మహిళలకు తీసుకొస్తున్నాడు. ప్రతి మహిళా సంఘానికి 10 లక్షల రూపాయలు ఇవ్వాలని, ఒక్కొక్క మహిళను కోటీశ్వరాలు చేయాలని గట్టి తలంపుతోన్న 1,00,000 మందితో మహిళలతో హైదరాబాద్ లోపల ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానికి మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించడం జరిగింది. అదే కాకుండా అమ్మ ఆదర్శ పాఠశాలను పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని పాఠశాలల్లో కూడా మౌలిక వసతుల కల్పన కూడా మహిళా సంఘాలకి అప్పచెప్పి, ఎందుకంటే వాళ్ళ పిల్లల యొక్క చదువు తల్లులకే బాగా తెలుస్తుంది కాబట్టి ఆ తల్లుల పర్యవేక్షణలోనే పాఠశాలలు అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలలన్నీ కూడా వాళ్ళ బాధ్యత చేసిరు. మన పరిగిలో కూడా 32 లక్షలు పెట్టి మేము ఇక్కడ స్టార్ట్ చేసినాం. అవన్నీ కూడా పూర్తి చేయడం జరిగింది. ఇట్లా ప్రతి స్కూల్ కూడా మహిళా సంఘాల ద్వారానే చేయడం జరిగింది. ఇంకొక అడుగు ముందుకేసి అది కలెక్టరేట్ కార్యాలయం కావచ్చు, లేకపోతే మన మండల కార్యాలయాలు కావచ్చు, ఇక్కడ కూడా క్యాంటీన్లు ఏర్పాటు చేసి మహిళా సంఘాలకే బాధ్యత అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైనా పాఠశాలలో స్కావెంజర్ పోస్ట్ వేకెన్సీ ఉంటే కూడా మహిళా సంఘాలు ఎవరికి లెటర్ ఇస్తే స్కావెంజర్ పోస్ట్ కూడా పాఠశాలలో ఇచ్చేది కూడా మహిళా సంఘాలకే అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళా సంఘాల సభ్యురాలు చనిపోయినా, మరి భర్త చనిపోయినా సరే వాళ్ళ పిల్లలు అనాథలు కావద్దన్న ఉద్దేశంతో 10 లక్షల రూపాయలకు బీమా కూడా చేసి ఇన్సూరెన్స్ కూడా చేయడం జరిగింది. వడ్డీ లేని రుణాలు మహిళా సంఘాలకు అన్నిటి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కాకుండా ఇంకా ఒక అడుగు ముందుకేసి ఇందిరమ్మ ఇండ్లు యాప్ స్టార్ట్ చేసినాం. దాని ద్వారా ఇందిరమ్మ ఇండ్ల ఇవ్వడం అనేది ఇందిరమ్మ కమిటీలు వేసినాం గ్రామాలలో. ఇందిరమ్మ కమిటీలో కూడా మహిళల్ని సభ్యురాలుగా పెట్టినాం. అక్కడ పెట్టి పేదవాళ్ళను, సమాజంలో అత్యంత పేదవాళ్ళను సెలెక్ట్ చేసి మహిళల పేరు మీదనే మళ్ళా ఇండ్లు ఇచ్చే స్కీమ్ స్టార్ట్ చేసినాం. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ అయితే 6 లక్షలు, బీసీలు అయితే 5 లక్షలు. ఆల్రెడీ మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క మహిళా సంఘాలకు సంబంధించినటువంటి సభ్యురాల ద్వారానే ఈ యొక్క కార్యక్రమాన్ని మరింత బలోపేతం చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్తున్నటువంటి సందర్భం లోపల ఎక్కడైనా ఇళ్ల స్థలాలు లేకుంటే కూడా ఇళ్ల స్థలాలు కూడా ప్రభుత్వ పరంగా ఇవ్వడానికి కూడా ఆలోచన చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మహిళా సోదరిమణులకు ఇది ఒక మంచి అవకాశం. ముఖ్యమంత్రి.